Srisailam ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్ శివశంకర్ రెడ్డి ఆత్మహత్య చేసుకున్నాడు. గన్తో కాల్చుకుని ప్రాణాలు తీసుకున్నట్లుగా చెబుతున్నారు. కానిస్టేబుల్ మృతిపై సమాచారం అందుకున్న ఆత్మకూరు డీఎస్పీ విచారణకు ఆదేశించారు. సీఐ ప్రసాదరావు కేసును దర్యాప్తు చేస్తున్నారు. శివశంకర్ రెడ్డి కర్నూలు వాసిగా గుర్తించారు. ఆత్మహత్యకు దారితీసిన పరిస్థితులపై ఆరా తీస్తున్నారు పోలీసులు. srisailam ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్ శివశంకర్ రెడ్డి ఆత్మహత్య చేసుకున్నారు. గన్తో కాల్చుకుని ప్రాణాలు తీసుకున్నట్లుగా చెబుతున్నారు. కానిస్టేబుల్ మృతిపై సమాచారం అందుకున్న ఆత్మకూరు డీఎస్పీ విచారణకు ఆదేశించారు. సీఐ ప్రసాదరావు కేసును దర్యాప్తు చేస్తున్నారు. శివశంకర్ రెడ్డి కర్నూలు వాసిగా గుర్తించారు. ఆత్మహత్యకు దారితీసిన పరిస్థితులపై ఆరా తీస్తున్నారు పోలీసులు. శివశంకర్ శివశంకర్ రెడ్డి ఆత్మహత్యకు గల కారణాలు తెలియజేయడం మా ప్రతినిధి కృష్ణ ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. రైట్ కృష్ణ, అసలు ఏం జరిగింది? కానిస్టేబుల్ శివశంకర్ రెడ్డి గన్తో కాల్చుకొని సూసైడ్ చేసుకోవడానికి గల కారణాలు ఏంటి? కుటుంబ సభ్యులు ఏమైనా చెప్తున్నారా?
ఆశా, srisailam పవిత్ర పుణ్యక్షేత్రంలో విషాదం చోటు చేసుకుంది. ఈ రోజు తెల్లవారుజామున srisailam వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో కానిస్టేబుల్ శివశంకర్ రెడ్డి గన్తో కాల్చుకుని ఆత్మహత్య చేసుకున్నట్లు మనకు ప్రాథమికంగా సమాచారం అందింది. అయితే పోలీసులు మాత్రం ఇది అనుమానాస్పద మృతి కిందకనే నిర్ధారిస్తున్నారు. ప్రస్తుతం ఆయన కర్నూలు పట్టణానికి చెందిన శివశంకర్ రెడ్డి గత కొంతకాలంగా srisailam వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో విధులు నిర్వహిస్తున్నారు. ఈ విధులు నిర్వహిస్తున్న నేపథ్యంలోనే ఆయన రాత్రి సెంట్రీ డ్యూటీలో ఉన్నాడు. ఆ సెంట్రీ డ్యూటీలో ఉన్న ముందు కూడా తన తోటి స్నేహితులతో కలిసి ఇష్టాగోష్ఠిగా మాట్లాడినప్పటికీ తెల్లవారుజామున రెండు గంటలు మూడు గంటల ప్రాంతంలో ఆయన తలపై గన్ బుల్లెట్ గాయం అవడంతో ఆత్మహత్య చేసుకున్నాడా లేక వేరే సంఘటనలు ఏమన్నా జరిగినాయా అనే ఇత్యాది అంశాలను కూడా డిఎస్పీ శ్రీనివాసరావు ప్రత్యక్షంగా దీనిపై నివేదిక తెప్పించుకుందుకు పోలీసులకు చెప్పారు. ఇదే నేపథ్యంలోనే ఆ శివశంకర్ రెడ్డికి సంబంధించిన మొబైల్ డా మొబైల్ కి సంబంధించిన డేటా కూడా గత రెండు రోజుల ముందు ఎవరితో మాట్లాడారు, తర్వాత ఏం జరిగింది ఇత్యాది అంశాలను కూడా నిశ్చితంగా గమనించి కేసు నమోదు చేయాలని చెప్పి డిఎస్పీ శ్రీనివాసరావు ఆ సిఐ ప్రసాదరావుకు ఆదేశించారు. ఈ నేపథ్యంలో కానిస్టేబుల్ మృతిపై పలు అనుమానాలు రేకెత్తుతుండడంతో ఆ జిల్లా వ్యాప్తంగా పోలీసు శాఖలో తీవ్ర చర్చానీయాంశమైంది.
Right Krishna, thanks for the update.